ఉగాది రోజున పంచాంగ శ్రవణం ఎందుకు చేయాలో ఈరోజు వివరంగా తెలుసుకుందాం. ఉగాది రోజున వేప పచ్చడి ఎంత ముఖ్యమో పంచాంగ శ్రవణం కూడా అంతే ముఖ్యమంటారు పెద్దలు. ఏడాదిలో ఎప్పుడు జరగబోయే విషయాల గూర్చి పనికట్టుకొని వినడం ఎందుకు? అందరూ ఒక్కచోట కూడి పంచాంగం వినాల్సిన అవసరమేమిటి అంటే జవాబులేమిటో తెలుసుకుందాం. ప్రాచీన భారతీయులు ఖగోళ విజ్ఞానమే నేటి పంచాంగానికి పునాది అని చరిత్రకారుల విశ్లేషణ. మనకు తెలిసిన ఖగోళ శాస్త్రం అంటే ఆస్ట్రానమీ ఆధారంగా ఏ గ్రహాలు ఏ రాశిలో సంచరిస్తున్నాయో లెక్కవేసి వాటి ప్రకారము ఫలితాలను అంచనా వేయడమే పంచాంగం. పంచాంగంలో 5 ఉంటాయి. తిథి, వార, నక్షత్ర, యోగ, కర్ణములు అనే 5 భాగాలుగా ఉంటాయి. అందుకే దీన్ని పంచ అంగము అంటే 5తో కూడిన పంచాంగం అనే పేరు. తిథి విషయంలో జాగ్రత్త పడితే సంపద, వారం వల్ల ఆయుషు, నక్షత్రం వల్ల పాప పరిహారము, యోగం వల్ల ఆరోగ్యము, కరణం వల్ల విజయం ప్రాప్తిస్తాయని అంటారు పురాణాల పండితులు. ఇక పంచాంగం ప్రకారము వ్యవసాయానికి, వర్షానికి, రాజ్యానికి ఇలా ప్రతి విభాగానికి ఓ అధిపతి ఉంటాడు. ఇలా 9 మంది నాయకులు నవనాయకులు అని పిలుస్తారు. వీరు సంచారం వల్ల రాబోయే రోజుల్లో వ్యవసాయం ఎలా ఉంటుంది, దేశంలో పరిస్థితులు ఎలా ఉంటాయో ఊహిస్తారు. నవనాయకుల సంగతి ఇలా ఉంచితే ఒక్క మాసానికి అధిపతిగా ఉండే గ్రహం వల్ల కూడా అనూహ్యమైన ఫలితాలు ఉండవచ్చు. ఇక పంచాంగంలో వ్యక్తిగత రాశి ఫలాలు ప్రత్యేకత చెప్పేదేముంది? ఒక్కో మనిషికి ఒక్కొక్క నక్షత్రం ప్రకారం అతని ఆదాయ వ్యయాలు, రాజ్యపూజ్యాల అవమానాలను లెక్క కడతారు. దీనివల్ల మనుషులలో ఆదాయాన్ని మించిన ఖర్చు చేయకూడదని, అనుగాని చోట అధికులమని అవమానం పాలు కాకూడదని జాగ్రత్త ఏర్పడుతుంది. ధార్మికులకు పంచాంగం ఇంత ఉపయుక్తం కాబట్టే సంవత్సరం తొలి రోజున పంచాంగ శ్రవణం చేసి తీరాలంటారు పెద్దలు. ఇప్పుడు అంటే పంచాంగాలు ఇంటింటా కనిపిస్తున్నాయి. కానీ ఒకప్పుడు కేవలం కొద్దిమంది పురోహితులకే ఇవి అందుబాటులో ఉండేవి. కాబట్టి ఉగాది రోజున వారు నుంచి రాబోయే సంవత్సరం విశేషాలు తెలుసుకునేందుకు అంతా ఒక చోటికి చేరేవారు. దీనివల్ల పంచాంగ శ్రవణం నలుగురు కలుసుకొని కష్టసుఖాలు కలబోసుకుని సందర్భంగా కూడా మారింది. ఇక పైగా పంచాంగంలో సామాన్యులకు అర్థం కాని విషయాలు అనేకం ఉండవచ్చు. వాటన్నిటినీ నివృత్తి చేసుకునేందుకు ఈ పంచాంగ శ్రవణం ఉపయోగపడుతుంది. ధార్మిక పరమైన సందేహాలను తీర్చేందుకు కూడా పంచాంగ శ్రవణం అవసరము.
అధిక మాసంలో శుభకార్యాలు చేసుకోవచ్చా? గ్రహస్థితి బాగలేకపోతే ఏం చేయాలి? ఏ నోములు ఎప్పుడు జరుపుకోవాలి? ఏ వ్రతం ఎలా చేసుకోవాలి? వంటి 1.25 లక్ష సందేహాలన్నిటికీ ఊరూరా పంచాంగ శ్రవణం వేదికగా మారింది. అందుకనే పంచాంగ శ్రవణం చేసేవారికి, విన్నవారికి కూడా నవగ్రహాల ఆశీస్సులు లభిస్తాయని ఫలస్థుతిగా చెప్తూ ఉంటారు. పంచాంగ శ్రవణం ద్వారా నూతన సంవత్సరంలో గ్రహగతులు ఎలా ఉన్నాయి, దేశంలో పంటలు ఎలా పండుతాయి, వర్షాలు ఎలా కురుస్తాయి, దేశంలో యుద్ధాలు వంటివి జరిగే అవకాశాలు ఉన్నాయా అనే అంశాలను కూడా తెలుసుకోగలుగుతాం. అలాగే వ్యక్తిగతమైన గోచార ఫలితాలు, గ్రహగతులు వంటి విషయాలను కూడా తెలుసుకుంటాం. ఇలా తెలుసుకోవడం వలన ఏవైనా గ్రహాలకు పరిహారం చేయాల్సి వచ్చినా ముందుగానే చేసుకోవడం వలన గ్రహగతుల వలన కలిగే బాధలు, కష్టాల, నష్టాల నుంచి ఉపశమనం పొందవచ్చు. అలాగే ఏ గ్రహము ఎలాంటి ప్రభావాన్ని సంవత్సరం పొడవునా చూపుతుంది అనేది తెలిపేదే ఈ పంచాంగము. పంచాంగం ద్వారా ఎన్నో విషయాలు తెలుసుకోవచ్చు. ఎప్పుడు కరువులు ఏర్పడతాయి, అనావృష్టి, అతివృష్టి, వర్షాల వల్ల ఏదైనా సునామీ, తుఫాన్ లాంటివి వస్తాయా ముందుగానే పసిగట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవచ్చు. అందుకే ఎంతో విలువైన సమాచారాన్ని ఇచ్చేదే ఈ పంచాంగం ద్వారా తెలుసుకోవచ్చు. అది కాక ఈ panchangam sravanam తర్వాత మరి ఒకటి ఆకట్టుకునేది కవి సమ్మేళనం. మన తెలుగు రాష్ట్రాల్లో ఉగాది పండుగ రోజు సాయంత్రం కవి సమ్మేళనం అద్భుతంగా జరుగుతుంది. ఈ రోజున కవులను, పండితులను ప్రభుత్వం వారు తగు రీతిలో సత్కరిస్తారు. ఇక అష్టావధానం, శతావధానం, సహస్రావధానం వంటి కార్యక్రమాలను కూడా కనుల పండుగ, వినుల విందుగా జరుగుతాయి. ఇక శ్రీనివాసుని సన్నిధిలో తిరుమల శ్రీనివాసుని ఆలయంలో ఈ రోజు ఉగాదిని కొలువును ప్రత్యేకంగా నిర్వహిస్తారు. ప్రత్యేక పూజలు జరిపిస్తారు. ఇక పండుగలు సాంప్రదాయాలు మర్చిపోవద్దు. పండుగలు మన సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీకలు. అంతేకాదు, పండుగ 10 గండాలను పోగొడుతుందని పెద్దలు అంటారు. మనకు ఉన్నంతలో ప్రతి పండుగను సాంప్రదాయబద్ధంగా జరుపుకోవడం ద్వారా మన పిల్లలకు ఏ పండుగ ఎలా జరుపుకుంటారో తెలుస్తుంది. తద్వారా మన భావితరాలకు మన సంస్కృతి సాంప్రదాయాలను భద్రంగా అందించిన వాళ్ళం అవుతాము. ప్రతి పండుగ వెనుక ఉన్న పౌరాణిక కథ ఏమిటో మన భావితరాలకి తప్పకుండా వినవించాలి. Thank you for watching my video. Please subscribe and share and watch my playlist.